పార్లమెంట్లో వాడి వేడి చర్చకి సిద్ధమవుతున్నాయి విపక్షాలు. ప్రధానంగా సర్ అంటే ఈ ఓటర్ల సవరణ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఉందో దానిపై చర్చ జరగాల్సిందని ప్రతిపక్షాలు పట్టుబడుతున్నాయి. అలాగే జాతీయ భద్రత, నేషనల్ సెక్యూరిటీకి సంబంధించి కూడా, అంటే మొన్న ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించి ఏదైతే జరుగుతుందో దాని మీద, అలాగే కార్మికుల కోడ్ పైన కూడా, కార్మికులు ప్రధానంగా నాలుగు ఇయర్లీ కో సవరణలు ఏవైతే ఉన్నాయో ఆ కోడ్లకు సంబంధించి కూడా చర్చ జరగాలని ప్రతిపక్షాలు డిమాండ్ పడుతున్నాయి. బట్ ప్రభుత్వం తరపున మాత్రం ఎటువంటి హామీ అయితే ఇవ్వలేదు. దాని మీద విపక్షాలు గుర్రుగానే ఉన్నాయి. ప్రధానంగా కాంగ్రెస్ వ్యవహారాలు చూసుకునే మాజీ కేంద్ర మంత్రి జైరాం రమేష్ దీని మీద గట్టిగా పట్టుబడే అవకాశం కనిపిస్తుంది. రెండు గంటల పాటు ముప్పై ఆరు రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా, అందులో మన అంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఉన్నాయి, ఇండియా భాగస్వామ్య పక్షాలు కూడా ఉన్నాయి. ఈ భాగస్వామ్య పక్షాలన్నీ కూడా ఈ ప్రత్యేక సమగ్ర సవరణ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఉందో దాని మీద, అలాగే జాతీయ భద్రత, కార్మిక కోడ్లపైన చర్చించాలని కోరాయి. కాకపోతే ఈసారి డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ పంతొమ్మిది వరకే ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరగబోతున్నాయి. అంటే మధ్యలో ఆదివారాలు ఆ హాలిడేలు తీసేస్తే సుమారుగా పదిహేను రోజులే పార్లమెంట్ శీతాకాల సమావేశాలు. ఇప్పటి వరకు అత్యంత తక్కువ నిడివి గల పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరగబోతున్నాయి. దీని మీద కూడా ప్రతిపక్షాలు పెదవి విరుస్తున్నాయి. ఇంత తక్కువ వ్యవధిలో అంటే ప్రతిపక్షాలకు ప్రధాన స్థానం లేదా? భారతదేశం మొత్తం మీద భారతీయుల కోసం మేము ప్రశ్నించే హక్కు మాకు లేదా? మేము ప్రజల కోసమే పనిచేస్తున్నాం, మీరు ప్రభుత్వం తరపున చేస్తే ప్రతిపక్షాలు మీరు చేసే వాటిలో లోటుపాట్లు ఎత్తి చూపించే విధంగా మేము చేస్తే మీరు ఇంకాస్త సక్రమంగా పనిచేస్తారనే ఆశతో ఈ విధంగా చేస్తున్నామని వాళ్ళ వైపు వాళ్ళ వెర్షన్లు వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. బట్ ప్రభుత్వం తక్కువ నిడివిని కుదిస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. అలాగే సుమారుగా ఒక పద్దెనిమిది పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సవరణలు కూడా చేయబోతుంది. ఆ సవరణలకు సంబంధించి పార్లమెంట్లో బిల్ పాస్ చేసే విధంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు సిద్ధంగా ఉన్నాయి. దీనిపైన ప్రభుత్వం బిజినెస్ అడ్వైజరీ కమిటీతో నిర్ణయం తీసుకుంటున్నప్పటికీ ఎటువంటి పరిస్థితుల్లో ఉంటుందనేది కూడా మనం చూడొచ్చు. ఇలాగే ఇక్కడ తమిళనాడు నుంచి కమల్ హాసన్ గారు కూడా దీనికి హాజరైనట్టుగా ప్రధానంగా అన్ని వార్తా ఛానల్లో కూడా అప్డేట్స్ మనం ఇక్కడ చూడొచ్చు. అయితే అఖిలపక్ష సమావేశం మొక్కుబడి కార్యక్రమని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జనరల్ సెక్రటరీ జైరాం రమేష్ వ్యాఖ్యానించారు. ప్రతిపక్షాలతో చర్చించకుండా సర్పై స్వల్ప చర్చను ఎజెండాలో మోదీ ప్రభుత్వం చేర్చిందని ఆయన వ్యాఖ్యానించారు. అలాగే పార్లమెంట్ చరిత్రలోనే పార్లమెంట్ శీతాకాల సమావేశాలు అత్యధిక తక్కువ రోజులు, చెప్పాను ఇంతకుముందే పదిహేను రోజులని. అలాగే ఇందులో పది బిల్లులను స్టాండింగ్ కమిటీలు పరిశీలించనే లేదు. పదమూడు బిల్లులు ప్రవేశపెట్టాలని చూస్తుందంట. అంటే వాస్తవానికి పదమూడు నుంచి పద్దెనిమిది వరకు అనుకున్నారు, ఎలాగైనా పదమూడు బిల్లులను ప్రవేశపెట్టాలని ఎన్డీఏ భాగస్వామి చూస్తుంది. అయితే పదమూడు బిల్లును స్టాండింగ్ కమిటీలు ఇప్పటి వరకు పరిశీలించలేదు, వెరిఫై చేయకుండానే తీసుకొచ్చేసింది అనేది ప్రధానంగా అఖిలపక్షం దాంట్లో బయటకు వచ్చిన తర్వాత మీడియా చిట్చాట్లో జైరాం రమేష్ లాంటి ప్రముఖులు మాట్లాడడం జరిగింది.
అయితే ఇవాళ ప్రధాన అంశాలు ఒకసారి టూకీగా తెలుసుకుందాం. సర్పై చర్చించకపోతే పార్లమెంట్ సమావేశాలను సాగనివ్వబోమని సమాజ్వాదీ పార్టీ నేత రామ్ గోపాల్ యాదవ్ తేల్చి చెప్పారు. మొన్న రీసెంట్గా ఘోర పరాభవం తర్వాత సమాజ్వాదీ పార్టీ నేత రామ్ గోపాల్ యాదవ్ మరొకసారి పునరుద్ఘాటించారు. ఎందుకంటే వాళ్ళు ఓడిపోయిన బాధలో కసిలో ఉన్నారు కాబట్టి. మరోవైపు సర్పై చర్చకు అనుమతిస్తే సభ సజావుగా సాగేందుకు అంగీకరిస్తామని తృణమూల్ నేత కళ్యాణ్ బెనర్జీ అన్నారు. ఈయన వెస్ట్ బెంగాల్ ఆయన. చర్చకు అనుమతి ఇవ్వాలంట సర్పై. ఎందుకు? ఈ వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చే చొరబాట్లని, అలాగే వేరే దేశ పాకిస్తాన్ నుంచి వెస్ట్ బెంగ సారీ బంగ్లాదేశ్ నుంచి వచ్చి బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్ చొరబాటుల్ని వీళ్ళందరినీ యాక్సెప్ట్ చేసేస్తే ఓట్లు పెరిగిపోతే వీళ్ళు గెలిచేస్తారనే తాపత్రయంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు సభ సర్పై సభ సజావుగా సాగాలంట. వీళ్ళు చూడండి, దేశం ముక్కలు చేయడానికి, దేశం ఇప్పటికే సెక్యూరిటీ పరంగా డాక్టర్లు చదువుకున్న వాళ్ళు, మహిళలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పాల్పడుతున్న వాళ్ళకి ఈ సర్పై చర్చ కావాలంట. అంటే ఎట్లాంటి ఆలోచన విధానం ఉందో చూడండి ఆ మహానుభావులకి. సర్పై చర్చించాలని ప్రతిపక్షాలు ఏకగ్రంగా మూడు ఏకగ్రంగా డిమాండ్ చేశాయి. డిఎంకే నేత తిరుచి శివ కూడా తెలిపారు. ఈయన తమిళనాడు ఆయన. అంటే ప్రధానంగా ఈ బీహారు, అలాగే వెస్ట్ బెంగాలు, తమిళనాడు ఈ మూడు అందరూ ఒకవైపు ప్రయాణిస్తుంటే వీళ్ళు రివర్స్లో ప్రయాణించి, అంటే ఊరికే దానివల్ల ఎంత నష్టమో వాళ్ళకి తెలుసు, సర్వల్ల ఎంత ఉపయోగమో కూడా తెలుసు. కాకపోతే ఆ చొరబాట్లు అడ్డుకట్టడానికి వచ్చే ఆ నష్టాన్ని నివారించడానికే సర్ తీసుకొచ్చారని కూడా తెలిసిన రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ ఎత్తుగడలతో, మాకు అప్పర్ హ్యాండ్ అవ్వాలని కసితో ఈ విధంగా చేస్తున్నారు. అయితే శీతాకాల సమావేశాలు ఇరవై రోజుల పాటు జరుగుతాయి. కానీ ఈసారి వాటిని పదిహేను రోజులకే కుదించారు. దీనిపై ప్రతిపక్షాలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. ఇంధన బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఏదైతే ఉందో ఈ సమావేశంలో ప్రకటన ప్రవేశపెట్టనున్నారు. మరో ఎనిమిది బిల్లులు సభకు రానున్నాయి. మొత్తం మీద పదమూడు బిల్లులు కూడా చర్చ లేకుండానే బిల్ పాస్ చేసే విధంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు సిద్ధంగా ఉన్నాయి. దానికి తగ్గ బలము కూడా పార్లమెంట్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకి ఉందని మనకి అక్కడ కనిపిస్తుంది.